గౌడ్ గారు ధన్యవాదాలు. మధు గౌడ్ గారు, మీరు కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడారు, చాలా సంతోషం. దానికంటే ముందు నువ్వు ఏమున్నావు చూపి అన్న మాకు ఒకసారి. నువ్వు గత నువ్వు ఐదేళ్లలో నువ్వు అప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు నిరంజన్ రెడ్డి దగ్గర నువ్వు లోపాయికారి ఒప్పందం చేసుకునేవా పోయి ఎలక్షన్స్ కన్నా ముందు బీఆర్ఎస్ పార్టీలో చేస్తానని చెప్పి ఒక పత్రికా ప్రముఖుని ద్వారా పోయి నువ్వు మంత్రం జరిగింది మా వాట వాస్తవం కదా. నీ యొక్క నాగారంలో ఒక నాయకుని ఫోటో పెట్టి, ఒక మంత్రి గారి ఫోటో పెట్టి నువ్వు ఫ్లెక్సీలు చేసింది వాస్తవం కాదా? మీరా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడింది? నువ్వు ఐదేళ్ళలో కాంగ్రెస్ పార్టీ చిన్నారెడ్డి గారు రోజుకు గడప గడప తిరుగుతుంటే, ఐదేళ్ళు కష్టకాలం ఉంటే భారత్ జోడో యాత్ర మరియు రచ్చబండ కార్యక్రమాలు, పిఎస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంటే నువ్వు ఒక్క రోజున పార్టీలో కార్యక్రమంలో పాల్గొన్నావా? గుండె చేసుకొని మాట్లాడు. ఏదో నీకు మైక్ ఇచ్చారు కదా, నీకు ఇప్పుడు వైస్ చైర్మన్ ఇచ్చారు కదా అని చెప్పి నీకు ఒక బాధ్యతమైన పదవిలో కూర్చోబెట్టారు ఎమ్మెల్యే గారు. దాన్ని ఆ బాధ్యతాయుతంగా మీరు గ్రహించండి. ఏదో మా మాకు మాకు ఇచ్చారు కదా, ఏదో మెప్పు పొందుదాం, మేము ఏమంటే అట్లా మాట్లాడదాం, పత్రిక ప్రముఖంగా కాదు. నువ్వు అంటున్నావు కదా నేను పత్రికా ప్రముఖ దానికి ముందుగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే రాజీనామా చేయించొద్దు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే మహానుభావుడు, ఎమ్మెల్యే వనపర్తి అందరికి కావాల్సినాడు. మేము ఎమ్మెల్యేలు ఎక్కడ కించపరచలేదు. శివసేన రెడ్డి గారు కూడా మేము ఈ రోజు వరకు ఎక్కడ కించపరచలేదు. ఆయన యంగ్ అండ్ డైనమిక్ నూతన అధ్యక్షుడు. ఆయన ఆయన సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ మంచిగా పనిచేస్తా ఉంది. దాన్ని ఎక్కడ మేము శంకిస్తలేం. శివసేన రెడ్డి గారు కానీ, డిసిసి గారు కానీ, ఎమ్మెల్యే గారు మేము ఎక్కడ శంకిస్తలేం. మా మనోవేదన, మా యొక్క మనోవేదన మేము వ్యక్తపరిచాం తప్ప మేము వ్యక్తిగతంగా నేను ఎమ్మెల్యే గారిని దూషించింది లేదు, నేను చేసింది లేదు. నేను దీన్ని కూడా చెప్తున్నా, నువ్వు చెప్పావు కదా దైవ ప్రమాణంగా సాక్షి చేయమని, నేను దైవ దైవ ప్రాణం ప్రమాణంగానే నేను సాక్ష్యం నేను సాక్ష్యం చెప్తా, నేను ఒట్టేస్తా. మరి ఏడికి రమ్మంటావు? ఏడికి రమ్మంటావు? నువ్వు నమ్ముకున్న జోగులమ్మ దగ్గరికి పోదామా? నువ్వు నమ్ముకున్న నాగురం గుడి దగ్గర పోదామా? లేకుంటే నేను నమ్ముకున్న చింతనమ్మ గుడికి పోదామా? నేను రెడీ. టైము ప్లేస్ నువ్వు చెప్పు, టైము ప్లేస్ నువ్వే చెప్పు. నాకు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే నాకు ఎవరు అవసరం లేదు. ఎమ్మెల్యేకు ఇప్పుడు కూడా మంచి చెప్తున్నాను. కానీ నీవు సిగ్గు శరం లజ్జ అభిమానం ఉంటే నేను గిన ప్రమాణం చేస్తే నీవు నీ యొక్క పదవికి, నీ యొక్క కౌన్సిలర్ పదవికి, రెండు వైస్ చైర్మన్ పదవికి, కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తావా? నేను ఏ గుడికైనా రానికి రెడీ ఉన్నా. టైము ప్లేసు డేటు నువ్వే ఫిక్స్ చేయి, నేను రెడీగా ఉన్నా, నేను వస్తా, నువ్వు రెడీ.
నీ దే- దీనికి రెడీ అయితే నువ్వు రా. నేను ఒకవేళ నీవు వైస్ చైర్మన్ పదవికి, కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తా అంటే నువ్వు రా, నేను రెడీ. పత్రికలకు పోయి ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్. రండి, నేను కూడా వస్తా, నేను ప్రమాణం చేస్తా. ఇ- ఇ- ఇదే నా ఛాలెంజ్, నాకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను నేను. రమ్మనండి, నేను ప్రమాణం చేస్తాను. కానీ మీరు ఎమ్మెల్యేను రాజీనామా చేయండి అడగ- అడగ- అడగట్లేదు. అది మీ అంతకు మీరు ఏదో ఫ్లోలా మాకు మైక్ ఇచ్చారు కదా అని చెప్పి మీరే మీరు అంత అంతా మీరు అంతా మీరు నాయకులు కాదు, మీరు ఒక ఆఫ్టర్ ఒక కౌన్సిలర్. మీరు ఎమ్మెల్యేను మేము తోలుకొచ్చి రాజీనామా చేసేంత స్థాయి మీది కాదు. ఫస్ట్ మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. ఎమ్మెల్యేని మీద ఏ విధంగా మీరు అలా అలా అనకూడదు. ఎమ్మెల్యే చాలా గౌరవమైన వ్యక్తి, డిసిసి గారు గౌరవమైన వ్యక్తి. మేము ఎక్కడ మేము వాడిని కించపరచట్లేదు. మేము మా యొక్క వా- వాదనలు, మా యొక్క బాధలను, మా యొక్క ఆ, మా- మా- మా యొక్క వాదనలు మేము వినిపించాం తప్ప నీలాగా ఏదో చా- ఏదో పేపర్ ఉంది కదా లేకుంటే అది ఉంది కదా అని చెప్పి మేము చిల్లరగా మాట్లాడతలేము. మేము ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు రా, నువ్వు ఎట్టేసి నీ జోగులాంబ, నీ నిష్ఠాదేవమైన జోగులాంబ ఉంది కదా, ఆడికైనా వస్తా. మీ ఊరు గుడి ఉంది కదా, ఆడికైనా వస్తా. చింతనాన్న గుడి ఉంది, ఆడికైనా వస్తా ఖచ్చితంగా. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వైస్ చైర్మన్ పదవికి మరియు మీ యొక్క కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తాంటే నేను కూడా వస్తా, రా. ఒకవేళ నేను గిట్ల నేను గిట్ల ఒకవేళ ప్రమాణం చేయకుంటే ముక్కు నాలుగేసి రెడీ అనుకో, నేను నేను కూడా రెడీగా ఉన్నా. నువ్వు రెడీగా ఉండవా? ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ పత్రిక ప్రముఖంగా చెప్తున్నాను నేను. నువ్వు నువ్వు ఒప్పుకుంటే సరే, నువ్వు ర- నువ్వు రాని పక్షంలో నేను కూడా చెప్తున్నా. నువ్వు ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా వైస్ చైర్మన్ కు, నేను కూడా ఓపెన్ ఛాలెంజ్ గా చెప్తున్నా. నేను నేను ఒక్కడే క్వశ్చన్ అడుగుతున్నా, ఈ ఒక్క రూపాయి నువ్వు అవినీతి లేకుండా నువ్వు పాలన అంది అందించగలుగుతావా? ప్రమాణం చేయి నువ్వు. నేను ఒక అవి ఒక వైస్ వైస్ చైర్మన్ కానీ నువ్వు ఒక్క రూపాయి అవినీతి నీతివంత పాలన చేస్తా అని చెప్పి నువ్వు ఆ ఆ దైవసాక్షిగా నువ్వు ప్రమాణం చేయని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నీవు చేసేది నాగవరంలో కల్తీ కళ్ళు, వనపర్తి ప్రజలను మత్తులో పిచ్చోళం చేస్తున్నాను. నీకు ఆ వచ్చే డబ్బులతో నీకు ఏం చేయాలో తెలియక నీకు ఇవన్నీ వదిలి వాగిస్తున్నాను. వనపర్తిలో మీరు ఎవరన్నా అడగాలి, నాగవరం కళ్ళు అంటే ఫేమస్, తెలంగాణలో ఫేమస్. అల్ఫాజోలం అని మత్తు మందు, మత్తు మందు దాన్ని కలిపేది నువ్వు వాస్తవం కదా? దీని మీద నేను బహిరంగంగానే అడుగుతున్నా, నువ్వు కళ్ళులో మత్తు అల్ఫాజోలం అని నువ్వు మత్తు మందు కలపలేదని చెప్పి గుడికెక్కుతావా? నువ్వు ప్రమాణం చేస్తావా? ప్రజలను నువ్వు ఈ రకంగా అలవాటు పడిచి దాన్ని ప్ర- ప్రజలు పిచ్చోళ్ళు చేస్తున్నావు. కొంతమంది పిల్ల ప్రజలు పిచ్చోళ్ళు అవుతున్నారు. తమ ఆ కళ్ళు తాగలేకపోతే వాళ్ళు మత్తు ప్రమితులు. కొంతమంది ఒక వయస్సులైన ఆ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆ కళ్ళు లేకపోతే నువ్వు వనపర్తి ప్రజలను అంతా నువ్వు అడిక్ట్ చేసినావు. నువ్వు చేయలేని చెప్పేది అల్పాజలం అనే మందును నువ్వు ఏదైతే నువ్వు మత్తు మందును కళ్ళు కలుపుతావని చెప్పి నువ్వు ఛాలెంజ్ చేయి, నేను చేస్తాను నీ ఛాలెంజ్. తడిగుడ నువ్వు రాడు చే- చేస్తానని చెప్పి నువ్వు చేసేది మొత్తం ఆ గలీజ్ పనులు. నీవేం చేస్తావని వనపర్తి నువ్వు వైస్ చైర్మన్ తీసుకొని నువ్వు ఉదయం లేస్తే మత్తు మ-